ఇంకా అది వేసుకో. వైట్ కలర్ ఆనంద్ పెట్టుకో.
మహేష్ రే రే మహేష్
ఏం కావాలి? ఏం కావాలి?
ఏబిఎన్
హెచ్ఎం చూడగా హెచ్ఎం
ఏబిఎన్ మార్చరా?
ఏం చేయను? ఏబిఎన్ ఏబిఎన్ ఇటు పక్క హెచ్ఎం తెచ్చుకో.
ఎవరన్నా నా లోగో అక్కడ కట్టేసింది.
మళ్ళీ లోగో అక్కడ పెట్టాడు. ఎవరే ఎవరే
ఏం తెచ్చారు?
అక్కడ పెట్టే ఎవరెట్టుకుంటారు? వాళ్ళంటే పెట్టు.
సెంటర్లో పెట్టరా.
మళ్ళీ వైరట్ వన్ సెవెంటీ
అయ్యి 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 రే
తీయదా మళ్ళీ
ఆ లోగో కనపడదు.
అది కూడా అది కూడా రే అది కూడా వైర్ లేని పక్కట్రా, వైర్ అనేది కట్టేస్తారా?
వైర్ లేదు కదా పక్కన ఎక్కడ?
రెడ్ వైర్ కూడా పెట్టు. ఐదు ఐదు నిమిషాలు పెట్టు.
స్టార్ట్ చేయొచ్చా?
ఎక్కడ?
మీడియా వారందరికీ నమస్కారం.
అక్షరాలు.
ప్రతి నమస్కారం.
అది సంస్కారం.
నమస్కారం చెప్పాను, ప్రతి నమస్కారం చెప్పాను.
అదే ప్రతి నమస్కారం సంస్కారం. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఏదైతే ఇవ్వాలన్న నిర్ణయం తీసుకుందో ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మీరు గమనించినట్లయితే రేషన్ కార్డు అన్నది ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కూడా ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంది.
తీసాను అనుకో, నేను తీస్తే
ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి. అంటే ఒక ఆల్ యాక్సిస్ కార్డు లాగా అనమాట. అలాంటి ఒక రేషన్ కార్డుని గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక సామెత ఉంటుంది, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినా తినేవదు అన్నట్లు వారు ఎలాగైనా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఏదో ఒక దారిలోని వారికి వచ్చేవి కూడా ఆపేశారు. గత ఐదు సంవత్సరాలు మీరు గమనించినట్లయితే ఒక్క రేషన్ కార్డు కూడా వైసీపీ వారు ఇవ్వల. ఇవ్వకపోగా ఏదో ఒక షరతు పెట్టి ఏదో ఒక షరతులతో లక్షలాది రేషన్ కార్డుల్ని ప్రజలకి దూరం చేసి, తద్వారా మీరు గమనించాలి, ఈ రేషన్ కార్డులు దూరం చేసి సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందకుండా చేశారు గత వైఎస్ఆర్సీపీ వారు. వారు తెగ పబ్లిసిటీ చేసేవారు. ఎలాగంటే ఇంటికింటికి తెస్తా ఉన్నాం, అది ఇస్తా ఉన్నాం, ఇది ఇస్తా ఉన్నాం అని చెప్తారు. ఇస్తానన్న వాళ్ళు రేషన్ కార్డులు ఎందుకు తీసేశారు? చాలా మందికి అర్థం కాల. క్రమేణా రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని అవగాహన చేసుకునే సమయానికి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేసేశారు వైసీపీ వారు. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత ఐదు నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది, ఐదు నెలల్లోనే కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఈ నెల డిసెంబర్లోనే అర్జీలు పెట్టుకుంటే జనవరిలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు దాంట్లో ఏమైనా సవరణలు ఉన్నా చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నాం. కారణం, పేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి, సంక్షేమం అందరికీ అందాలన్న మా తాలూకు సంకల్పం. ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలి అని అంటే రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి అని అంటే కొత్తవి ఇవ్వాలి. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకున్నారు? ఏనాడైనా వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చారా? ఎన్నో సవరణలు ఉన్నాయి, ఏనాడైనా సవరణలు చేశారా? ఇవన్నీ కూడా గమనించాలి. అలాగే పెన్షన్ల విషయంలో కూడా చాలా సందర్భాల్లో పెన్షన్లు ఇస్తా ఉంటే మీరు ఇవ్వగలరా, మీకు సాధ్యం అవుతుందా అని చెప్పారు. చేసి చూపించాం. వాళ్ళ మాదిరిగా రెండు వందల యాభై ప్రతి సంవత్సరం పెంచలా, వెయ్యి రూపాయలు పెంచుకుంటూ వెళ్ళాం. ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం పెన్షన్లు పెంచడమే కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తా ఉన్నప్పుడు అది కానీ ఏదైనా ఆదివారం పడితే ముందు రోజే ఇస్తా ఉన్నాం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి. జీతాలు ఎలాగైతే క్రమశిక్షణగా ఒక దే తారీఖు అనుకుంటే ఆ తారీఖును పడతా ఉందో అదే రీతిలో పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నామని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నాం. పైపెచ్చు గత ఐదు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వకపోగా వారి దగ్గర నుంచి ఏదో ఒక రూపంలో లాగేసుకునేవారు. ఈ నెల కానీ పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల ఇచ్చేవారు కాదు. కానీ కూటమి ప్రభుత్వం పేదల ఒక కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా మూడు నెలలకి ఒకేసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కూడా ఈరోజు మేము కల్పించాం.
ఇది ప్రజల పట్ల చిత్తశుద్ధి, వాళ్ళకి సంక్షేమం అందించాలన్న ఆలోచన కలిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం. మూడు నెలలకు ఒకసారి మీరు పెన్షన్ తీసుకున్న వెసులుబాటు కల్పించాం. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెల రెండు నెలలు కలిపి తీసుకునే వెసులుబాటు ఉందా? లేదే. ఈ నెల తీసుకోకపోతే అయిపోయిందే, ఆ డబ్బంతా వెనక్కి ఖజానా పోయిందే. ఎవరైనా కొన్ని కారణాల రీత్యా బయట ఊరికి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకెక్కడ హాస్పిటల్లో ఇంకేదైనా కారణాలు అవ్వచ్చు. ఇవన్నీ గ్రహించే మేము మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పించాం. మీరు గమనించండి, ఒక వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, కళాకారుల పెన్షన్ కానీ, కల్లుగీత కార్మికుల పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమిగా మేము ఏం ఆలోచించాం? ఏదైతే ఈ వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నామో, ఇంటి పెద్ద ఎవరైనా చనిపోతే వారు ఏ విధమైన ఆత్మస్థైర్యం కోల్పోకూడదు, ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంటిలో పెద్ద ఎవరైనా చనిపోతే పదిహేనే పదిహేను రోజుల్లో వారు పెన్షన్లు పెట్టుకుంటే వెంబటనే పెన్షన్ వచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. వారు ఏదైనా ఒక నెలలోని మొదటి పదిహేను రోజుల్లో చనిపోతే అర్జీ పెట్టుకుంటే పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి వెంటనే పెన్షన్ శాంక్షన్ అవుతుంది. ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంటి పెద్ద చనిపోతే పదిహేనే పదిహేను రోజుల్లో ఇచ్చే కార్యక్రమం ఈ రోజున కూటమి ప్రభుత్వంగా మేము తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు చెప్పేది ఏంటంటే, మేము సంక్షేమం ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. మా సంకల్పం గొప్పది. మేము ఇవ్వాలన్న ఆలోచనకి కట్టుబడి షరతులు లేకుండా సంక్షేమం చేస్తా ఉన్నాం. కానీ వారు గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఒక రేషన్ కార్డు ఇవ్వలా, పైపెచ్చు లక్షలాది రేషన్ కార్డులు తీసేసి ఎంతో మందికి సంక్షేమ కార్యక్రమాలు దూరం చేశారు. ఇది ఆరంభమే. ఈ ఐదు నెలల్లో వెయ్యి రూపాయలు పెంచుతా ఉన్నాం, పెంచాం. దీపం ద్వారా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం అన్నాం. పండగ పండగ వచ్చే సంక్రాంతికి అది మహిళలకి కానుక ఇస్తా ఉన్నాం. అలాగే పెన్షన్లు ఇస్తా ఉన్నాం. వీటన్నిటికీ ముడిపడ్డది రేషన్ కార్డులు కాబట్టి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం.
ఇది పేద ప్రజలందరూ మెచ్చుకునే ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, మంచి కూటమి. తప్పకుండా ప్రజలందరూ హర్షిస్తా ఉన్నారు. మేము తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని హర్షించడంతో పాటు వాళ్ళ సూచనలు ఇస్తా ఉన్నారు. వాళ్ళు ఇస్తున్న సూచనలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉందని కూడా తెలియజేస్తూ ప్రజలు ఇవన్నీ గమనించాలి. ఇంత క్లిష్టమైన ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా గత ఐదు సంవత్సరాలు పోతూ పోతూ ఫీజు రియంబర్స్మెంట్ బిల్లు బకాయి పెట్టినా, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ బకాయిలు పెట్టినా, కాంట్రాక్టర్ల బిల్లులు బకాయిలు పెట్టినా, అనేక విధాలుగా బకాయిలు పెట్టినా అన్ని బకాయిలు తీర్చుకుంటూ నెట్వర్క్ హాస్పిటల్స్ కి ఎన్టీఆర్ వైద్య సేవలు ఇబ్బందులు లేకుండా డబ్బులు ఇస్తా ఉన్నాం. ఫీజు రియంబర్స్మెంట్ కి ఒక్కొక్కటిగా డబ్బులు ఇస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఏ రోడ్లు ఏ గుంతలు పూడ్చని పరిస్థితుల నుంచి ఇప్పుడు ప్రతి రోడ్డు గుంతలు పూడుస్తా ఉన్నాం. కాంట్రాక్టర్ బకాయిలు తీరుస్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతా ఉన్నాం. చాలా ఆశాజనంగా ఉంది. భవిష్యత్తులో ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి ప్రతి సంక్షేమ కార్యక్రమం చేస్తామని ప్రజలకు తెలియచేస్తూ ధన్యవాదాలు.
గతంలో పెన్షన్దారుడు ఎక్కడున్నా కానీ, రాష్ట్రంలో ఏ మూలన్నా కానీ అక్కడ సచివాలయం నుంచి పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. మరి ఈసారి కూడా అవకాశం ఉంటుందండి?
తప్పకుండా ఎక్కడున్నా తీసుకునే వెసులుబాటు అవకాశం ఉంటే పోర్టబిలిటీ ఆప్షన్ ఇచ్చి వారు ఎక్కడ ఉంటున్నారో అక్కడికే పెన్షన్ తీసుకునేటట్లు ఇక్కడ ఏదైతే ఉందో ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసే వెసులుబాటు చేస్తాం. గతంలో మీరు గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అదే పరిస్థితులు ఉండే, ఐదు సంవత్సరాలు తీసేశారు. ఎందుకంటే ఇప్పుడు రాజమండ్రిలో పెన్షన్ ఉంటది. ఒక వయసు వచ్చిన తర్వాత ఆ పెద్దలు వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వైజాగ్లో ఉండొచ్చు, విజయవాడలో ఉండొచ్చు. పెన్షన్ కోసం ఆ రోజున రాను పోను ఖర్చులు పోతా ఉన్నాయి. ఆ ఖర్చు కూడా పోకుండా పోర్టబిలిటీ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఇస్తాం. అలా కాకపోయినా ముందు ముందు వెసులుబాటు కింద రెండు మూడు నెలలకు ఒక్కసారి తీసుకునే అవకాశం కల్పించాం. తర్వాత ఒక్కసారి అసెస్ చేసుకొని పెన్షన్ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్ కూడా ఇచ్చి ఎంతమంది పోర్టబిలిటీ ఆప్షన్ ఎంచుకుంటున్నారో చూసి అది కూడా చేస్తాం.
పుష్కరాలకు ముందే కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఏమైనా ఉందండి?
కార్పొరేషన్ ఎలక్షన్స్ కోర్టులోని కొన్ని సమస్యలు ఉన్నాయి. కోర్టుకి వెళ్ళిన వాళ్ళతోటి మాట్లాడుతా ఉన్నాం, సంప్రదిస్తా ఉన్నాం. వారు కూడా సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. ఎనీ మినిట్ ఏ నిమిషంలో అయినా సరే వారితో విత్డ్రా చేసి ఎలక్షన్కి వెళ్ళాలన్న ఆలోచన అయితే మాకు ఉంది. చూశారు, డెబ్బై వేలు అరవై వేలు ఏదో నామమాత్రంగా ఎలక్షన్ పెట్టాలి, తీర్పు ఏ విధంగా వస్తుంది అన్నది ప్రజలు నిర్ణయానికి వచ్చే ఉన్నారు, పెట్టాలి. దానివల్ల కొన్ని ఫండ్స్ అవుతా ఉన్నాయి. పరిపాలన కూడా అన్ని ఎమ్మెల్యేలే చేయడం అంటే సాధ్యం కాదు. మాకు కూడా క్షేత్రస్థాయిలో కార్పొరేటర్స్ ఉంటే వారు కూడా కాస్త పర్యవేక్షణ అన్నది ప్రజలకి మెరుగైన సేవలు అందించగలం అన్నది మా తాలూకు ఆలోచన. కాబట్టి అతి దగ్గరలో పెట్టాలన్న ఆలోచనతోటే గౌరవ మంత్రి నారాయణ గారితో లీగల్ టీంతో కూడా మాట్లాడతా ఉన్నాం.
ఇప్పుడు
మేము సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు రాష్ట్రం అప్పుల ఊబిలో
MLA గారు, MLA గారు పెళ్లి కానుక.
అంటే
చిక్కుకుపోయింది అన్నారు. ఇప్పుడేమో గడిచిన ఐదు నెలల్లో అరవై ఐదు వేల కోట్లు కూటమి ప్రభుత్వం అప్పు చేసింది.
అరవై ఐదు వేల కోట్లు అప్పు చేసామని ఎవరు చెప్తున్నారండి? సజ్జల గారు. ఆయన ఇప్పుడు పది లక్షల కోట్లు పైన అప్పు చేసిన విషయాన్ని ఇప్పటికీ కూడా నిర్ధారించట్లా. మనం పదే పదే చెప్తా ఉన్నాం, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి మాకు అప్పు చెప్పారు, దీని మీద మేము వడ్డీ కడతా ఉన్నాం అంటే మేము అంత చేయలేదని చెప్తారు. అసలు చెయ్యని అప్పుని మాకు ఆపాదిస్తా ఉన్నారు. ఎక్కడ అప్పు కాదు, కేంద్రం ఇచ్చింది గ్రాంట్, పోలవరం ఇచ్చింది పదిహేను వేల కోట్లు గ్రాంట్. అది నిర్మలా సీతారామన్ గారే గ్రాంట్ అని చెప్పినా పదే పదే సజ్జల ఇది అప్పు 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 అంటారు. వీళ్ళకి ఎంత అధికారం అన్నది ఎంత మదం ఎక్కేసిందంటే, దాని మీద ఎంత ఉర్రూతులు ఊగుతున్నారంటే దాన్ని వదులుకోలేకపోతా ఉన్నారు. ఐదు నెలలు అయింది అప్పుడే జమిలీ ఎప్పుడు పెట్టేస్తారు, మీ అధికారంలోకి వచ్చేస్తా అంటారు. స్వీప్ స్వీప్ అంటున్నారు. ఆయన అన్న దాంట్లో వాస్తవం ఉంది. స్వీప్ ఎలాగంటే ఈసారి టోటల్ స్వీప్, ఈ పదకొండు సీట్లు కూడా రావన్నది ఆయన తాలూకు ఆలోచన. అది మనం అర్థం చేసుకోవాలి అంతే.
సార్, హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ పని?
సార్ పుష్కరాల లోపుగా వాసు గారు వాసు గారు
ఫండ్స్ వచ్చాయంట కదా.
హ్యావ్లాక్ బ్రిడ్జ్ నిధులు వచ్చినాయి అంటే డిపిఆర్స్ అన్ని సబ్మిట్ చేస్తున్నాం. అతి దగ్గరలో నిధులు మనకి శాంక్షన్ అవుతాయి. ఎస్పీవి అంటే స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టాలా లేకపోతే టూరిజం ద్వారా చెయ్యాలన్న దాని మీద చర్చిస్తా ఉన్నాం. డిపిఆర్ సబ్మిట్ అయిన తర్వాత వెంటనే టెండర్ కాల్ఫర్ చేసి వీలైతే టూరిజం శాఖ మీద చేస్తాం, tourism corporation, లేకపోతే SPV పెట్టి టూరిజం గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఒక ఎస్పీవి పెట్టి అక్కడ ఫండ్ డైవర్ట్ చేసి అక్కడి నుంచి టెండర్.
Sir Kakinada Kakinada port
ఇది ఇది మీ గవర్నమెంట్ లో ఫస్ట్ విజయమా ఇది?
తప్పకుండా ఐదు నెలలలో ఇది కూటమి విజయం. టూరిజం కి అధిక ప్రాధాన్యత ఇస్తామన్నాం, ఇచ్చాం. టెంపుల్ సర్క్యూట్ ఏదైతే దేవాలయాన్ని కలుపుతూ ఒకటి టూరిజం స్టార్ట్ చేసాం. ఇది హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే దశాబ్దాలుగా రాజమండ్రి ప్రజల యొక్క కళ, దాన్ని నెరవేర్చాం. ఎయిర్పోర్ట్స్ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి రాజమండ్రి ప్రజలందరూ ఇంత పెద్ద రన్వే ఉంది, ఎప్పుడు ఎయిర్ బస్ దిగుద్ది ఎయిర్ బస్ దిగుద్ది అంటే ప్రతిసారి గాలి కబుర్లు చెప్పేవారు. మేము గాలి కబుర్లు చెప్పకుండా గాలిలోంచి తీసుకొచ్చి ఎయిర్ బస్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేసాం.
సార్ ఇప్పుడు endowment కమిటీలు వేస్తారా?
Kakinada
Temple committees
Kakinada airport
Kakinada port
sir sir Kakinada airport లో పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్ చేశాడు.
sir sir Kakinada పోర్టులో పయ్యావుల కేశవ్ శ్రీయంకుడికి సంబంధించిన షిప్ ఎందుకు పట్టుకోలేదు, స్టీల్ నే ఎందుకు పట్టుకున్నారని ఆరోపిస్తున్నాడు నేను పేరు నేను అంబటి.
బొత్స గారు బొత్స గారు కూడా కాకినాడ ఎయిర్పోర్ట్ లో పవన్ కళ్యాణ్ చేసింది సినిమా షూటింగ్, అక్రమాలు ఉంటే చర్యలు తీసుకోమన్నారు, కేసులు పెట్టమంటున్నారు బొత్స గారు మాట్లాడు.
వీళ్ళు ఎలా అయిపోయారంటే మీడియా పులులు అయిపోయి మన అసెంబ్లీ దగ్గర కనబడ్డారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర బొత్స గారు వెళ్ళారు. బహుశా వెళ్ళి అనుంటారు, తప్పట్లేదు స్క్రిప్ట్ ఇస్తున్నట్టు చదవాల్సి వస్తుంది, మనసులో ఏది పెట్టుకోవద్దని పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్తా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వెనక్కి పారిపోతున్నారు, ఓయమ్మ ఏదో ఇరికించేటట్లు ఉన్నాడు. కానీ నేను అనుకోవడం అయితే మీడియా ముందు నేను మాట్లాడాలి తప్పదు, ఎందుకంటే నాకు ఎమ్మెల్సీ ఇచ్చున్నాడు కదా జగను. కానీ నాకైతే వ్యక్తిగతంగా మిమ్మల్ని విమర్శించే ఆలోచన లేదని బొత్స గారి అభిప్రాయం. అదే జరిగింది అక్కడ. ఇప్పుడు పోర్టులో జరిగిన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. అక్కడ ఏదైతే రేషన్ ప్రభుత్వ బియ్యము అక్కడ ఎక్స్పోర్ట్ అవుతా ఉంది, స్మగ్లింగ్ అవుతా ఉంది. కళ్యాణ్ గారు వెళ్ళింది ఏంటంటే ప్రత్యక్షంగా ఆయన కళ్ళతో చూడాలి, ప్రజలకు తెలియజేయాలి వైసీపీ వారు ఏంటి ఆలోచన అన్నది. వాళ్ళు ఏ విధంగా ఇంత ఈ ఐదు నెలల్లోనే ఎంత చేయగలిగారంటే ఐదు సంవత్సరాలు ఏం చేశారో ప్రజలకు తెలియచేయాలన్నది ఆలోచన. సీజ్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. అదేదో కేంద్రం ఒప్పుకోదు, ఎందుకు ఒప్పుకోదండి? కేంద్రంలో కూడా ఎన్డీఏ మేమే ఉన్నాం, లీగల్ ఇష్యూస్ ఏవి ఉండవు. ఒకటి తప్పు చేసి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని చట్టాలు మనం పెట్టుకున్నాం, అవసరమైనప్పుడు చట్టాలు సవర చేసుకునే హక్కు మనకుంది. దిశ చట్టం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, దానికి ఏం చట్టబద్ధత ఉందా? చట్టబద్ధత లేని చట్టాన్ని తీసుకొచ్చి నిధులు కేటాయించి పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు గురి గురి చేసి మగవాళ్ళని వాళ్ళతో యాప్ డౌన్లోడ్ చేయించారు. అలాంటి దిశ చట్టం గురించి మేమే మాట్లాడట్లా. చట్టాలు ఉన్నాయి, కఠినం చేస్తాం. ఇప్పుడు ఏదైతే నిన్న మీరు క్యాబినెట్ మీటింగ్ లో కూడా చూశారు, అది సిబిఐ సిఐడి ఎంక్వైరీకి వెళ్తాం. దాంట్లో ముమ్మాటికి వైసీపీ నాయకుల ఒక పాత్ర ఉంది. అంటే ఆ పాత్ర ఐదు నెలల్లోనే ఇన్ని వేల టన్నులు అంటే ఐదు సంవత్సరాలు ఇన్ని లక్షల టన్నులు. కళ్యాణ్ గారి ఉద్దేశం ఆయన అక్కడికి వెళ్ళడానికి కారణం కొంతమంది ఇంకా మెతక్గా ఉన్నారు అధికారులు, ఇంకా పిసుకులాట్లు పోలా. వాళ్ళకి నేను మెసేజ్ ఇచ్చారు, నేను వెళ్ళాను నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నేను వెళ్లకుండా మీరు వెళ్ళి చెయ్యాలి అన్నది ఆయన తాలూకు ఆలోచన. అంతేగాని ఇక్కడ ఏ సినిమాలు లేవు, ఏమీ లేవు. ఆయన చెయ్యాల్సిన సినిమా ఆయన చేసుకుంటున్నారు చాలు.
పోర్టులో పోర్టులో పనిచేస్తున్న పదివేల మంది కూలీలకు పొట్టగొట్టారు. ఇప్పుడు.
పదివేల కూలీలకి ఎలాగ ఉపాధి కల్పించాలంటే మనం ఇక్కడ నుంచి నర్సరీని ఎక్స్పోర్ట్ చేయడము, ప్రాన్ ఎక్స్పోర్ట్ చేయడము, ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడము, లేకపోతే మంచి ఫుడ్ కమ్యూనిటీస్ ఎక్స్పోర్ట్ చేయడం చెయ్యాలి. అంతేగాని గంజాయి, ప్రజలకు ఇస్తున్న రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసుకోవడం అన్నది అది ఉపాధి కల్పించడం కాదు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వమే పార్ట్నర్స్ ఇన్ క్రైమ్. ఆ పదివేల మందిని కూడా పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేసేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకేముంది, పాపం పని కోసం వస్తారు, కష్టపడతారు, వాళ్ళకేం తెలుస్తుంది ఇవన్నీ?
సార్, అన్ని అన్ని లక్షల టన్నులు బియ్యం ఈ రాష్ట్రం మొత్తం నుంచి వెళ్తుంటే ఆరు నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చెక్ పోస్టులు అయ్యి?
వాళ్ళని వాడుకోవద్దు. ఆలోచిస్తా ఉంది. ఇన్ని లక్షల టన్నుల బియ్యం వెళ్తా ఉందంటే ఎంతమంది అధికారులు దీంట్లో పాత్ర ఉందన్నది ఆలోచిస్తా ఉన్నాం. ఐదు నెలలు అంటే ఒక నెలే పట్టుకోవచ్చు. ఈరోజు రాజమండ్రిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి కొన్ని. అధికారులు చెప్తా ఉంటే ఏంటి వీళ్ళందరూ ఈ వ్యాపారంలో ఉన్నారా?
మంచి ఇస్త్రీ చొక్కా వేసుకుని వచ్చేస్తున్నారు బయటికి, వీళ్ళందరూ చేస్తున్నారని మాకే అనిపిస్తా ఉంది. అంటే అనిపిస్తా ఉన్నా వీళ్ళు ఇంత ధైర్యంగా చేయగలుగుతున్నారంటే కొంతమంది అధికారుల యొక్క సహకారం ఉంది. ఆ అధికారుల యొక్క సహకారం ఏంటి, ఎవరు ఏ విధంగా అన్నది తెలుసుకోకుండా మనం చేస్తే అక్కడితో ఆగిపోద్ది. అది కాదు, సిస్టమ్ ఏ విధంగా వాడుకున్నారన్నది మనకు తెలియాలి. తెలియాలి కాబట్టి ఆయన ఆలోచించి వేచి చూసి తర్వాత మీ ద్వారానే, మీ మీడియా ద్వారానే తెలిసిన అంశాన్ని ఆయన ఇంకా ఇంకా ఇది హై టైం ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఒక నిర్ణయం ఒక ఇంకా అడ్డుకట్ట వేయాలని ఆలోచించారే తప్ప అది టైం ఎందుకు ఇచ్చేమంటే కేవలం పాత్రదారులు ఎవరు, సూత్రాలు పాత్రలు ఎవరు,
సార్ వాసు గారు, ఇప్పుడు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ స్తంభాల కింద తవ్వేస్తున్నారు, స్తంభాలు దగ్గర చేసి దాని మీద అసలు ఎటువంటి చర్యలు లేవు సార్.
ఏంటి ఏం చదువుతున్నారు?
ఇసుక తవ్వేస్తున్నారు కదండి పడవలతోటి, గోదావరి ఇసుక స్తంభాల దగ్గర తవ్వేస్తున్నారు, మిగిలిన ఎక్కడ తవ్వుకున్నా వదిలేసేయండి, స్తంభాల దగ్గర తవ్వేస్తున్నారు సార్.
గోదావరి గోదావరి మధ్య.
రెండు బ్రిడ్జిల దగ్గర కూడా ఆల్రెడీ ఒక బ్రిడ్జి ఒక దారి కుంగింది, ఇప్పుడు ఇక్కడ తవ్వేస్తున్నారు, మానట్లేదు. దీనిపై ఏంటి సార్ పరిస్థితి?
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా?
వెళ్ళింది సార్, ఆల్రెడీ పేపర్లో వస్తున్నాయి, ఛానల్స్లో వస్తున్నాయి, అయినా సరే ఎటువంటి చర్యలు లేవు సార్.
నేను తక్షణమే కలెక్టర్ గారితో మాట్లాడతాను. ఎందుకంటే సహజ వనరుల్ని సహజ వనరుల్ని అలాగే మన సంపదకి నష్టం కలిగించే అంశం ఏది చేసినా ఎన్డీఏ కూటమిగా మేము కూడా ఉపేక్షించాం.
ప్రతిరోజు ఉదయం
అది ఎవరైనా కానివ్వండి, ఆఖరికి ఏ స్థాయి వ్యక్తి ఉన్నా అది తప్పనే అంటాం. కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడతాను.
మీరు డైరెక్ట్గా వెళ్ళి ఉదయం ఆరు గంటలకు వెళ్ళి చూస్తే ఒక ఇరవై ముప్పై పడవలు అక్కడే స్తంభాల దగ్గరే తవ్వుతున్నారు సార్.
లేదన్నా నేను మీరు చెప్పారు కాబట్టి నేను తప్పకుండా మాట్లాడతాను.
చూడండి ఒకసారి.
ఎందుకంటే అది ప్రజలు రవాణాకు సంబంధించిన అంశం, ప్రాణాలకు సంబంధించిన అంశం కాబట్టి అది నిర్లక్ష్యం వ్యవహరించకూడదు. నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను.
సార్ భాస్కర్ నగర్ లో మన అసెంబ్లీలో మీరు ప్రస్తావించారు కదండి, ఎంతవరకు వచ్చింది సార్ అది కబ్జాదారులు?
సిఐడి ఎంక్వైరీ కాల్ ఫర్ చేశారండి అనగాని సత్యప్రసాద్ గారు. భాస్కర్ నగర్ సొసైటీలో ఏదైతే తప్పిదాలు జరిగినాయో సిఐడి ఎంక్వైరీకి వెళ్తా ఉంది. దాంట్లోని ఏదైతే ఆది నుంచి ఏ విధంగా సొసైటీ ఎస్టాబ్లిష్ అయింది, ఏ విధంగా రిజిస్ట్రేషన్స్ అయినాయి, రెండు మూడు రిజిస్ట్రేషన్స్ ఒక సైట్ ఎలాగైతే చేతులు మారినాయి, వీటన్నిటిని కూడా రిజిస్ట్రేషన్ శాఖ ఇవన్నీ కూడా మా అన్నిటిని కోఆర్డినేట్ చేసుకొని ఒక ప్రాపర్ ఎంక్వైరీ అయితే కాల్ఫర్ చేసాం. ఒక పక్కన కలెక్టర్ గారు ఆవిడకి ఎంక్వైరీ ఇనిషియేట్ చేశారు, ఇంకో పక్కన రెవెన్యూ మార్చులు అనగాని సత్యప్రసాద్ గారి ద్వారా నేను ఇనిషియేట్ చేశాను. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ ఒక వాల్యూమ్ బట్టి అవసరమైతే దాన్ని సిఐడి ఎంక్వైరీని ఏ హై లెవెల్ నుంచి వెళ్ళాలన్నది కూడా చేయిస్తాం. నేను ఒకటే చెప్తా ఉన్నానన్న, భాస్కర్ నగర్ సొసైటీలో ఏ పార్టీ వారైనా సరే తప్పులు ఇప్పుడు దాకా జరిగిన ఒక అంశం అది డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇంకా మీరు ఏలు పెట్టడం మానేస్తే మంచిది.
తెలుగుదేశం ఉన్నారు అంటున్నారు.
ఏ పార్టీ వాళ్ళు ఉన్నా అన్నా నేను మళ్ళీ స్పష్టంగా చెప్తా ఉన్నాను, వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన ఏ పార్టీ వాళ్ళు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. దాంట్లో నేను అసలు ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నాను. మీరు రేపు ఏదైనా సరే అదేంటండి మీరు ఏదైనా స్టేషన్ చెప్పి ఆగమన్నారంట అని మీకు ఏదైనా తెలిస్తే నన్ను మళ్ళీ ప్రశ్నించండి. నేనే అడుగుతా ఉన్నాను, యాక్షన్ తీసుకోండి, రిజిస్ట్రేషన్ స్టాప్ చేయండి, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీనికి భాస్కర్ నగర్ మీద విపరీతమైన ప్రేమ ఉంది. ఎవరండి బాబు అడుగుతుంది? అమ్మ దీనమ్మ రాజు మాట వస్తే చాలు రాజుగారే అడుగుతారు భాస్కర్ నగర్. పోలే లైవ్ అయితే తప్పే ఉంది, ఆయన అడుగుతున్నారు, నేను చెప్తున్నాను. ప్రత్యేక శ్రద్ధ
MLA గారు, రోడ్లు సిస్టమ్
సార్. ఏదన్నా
రోడ్లే అప్సరా థియేటర్ రోడ్డు అసలు
మనకి ఏమైందంటే ఇబ్బంది, ఆరు కోట్లతోటి టెండర్ పిలవబోయారు, ఎనిమిది వందల బొక్కలు ఐడెంటిఫై చేశారు రాజమండ్రిలో.
అవునండి,
ఆ ఎనిమిది వందల బొక్కలు అంటే గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు బొక్క అంటారు, మనం గొంతు అంటాం, తెలంగాణ వాళ్ళు ఒక భాష అంటారు.
గొంతులు
అన్ని భాషలు గౌరవించాలి ప్రజాప్రతినిధిగా. ఆరు ఎనిమిది వందలు గుర్తించారు, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు.
మనం భాష మార్చుకున్నాం. గోతులు
ఆ మన గోతులు గోతులు అంట, గొంతులు కదా,
గోతులు
గోతులు
గోతులండి, గోతు వెహికల్స్ తప్పట్లేదు
గోతులు. అవి గుర్తించారు. కరెక్ట్ గా మనం టెండర్ కాల్ఫర్ చేద్దాం సార్, కోడ్ వచ్చేసింది.
రోడ్డు.
అప్పటికి కొన్ని ఎమర్జెన్సీ బట్టి చేయించాం. అశోక థియేటర్, కోట్లింగాల రోడ్డు కొన్ని అవుతున్నాయి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. ఒక్కసారి కోడ్ క్లియర్ అయిపోయిన వెంటనే ఆరు కోట్లు టెండర్ పిలిచి ఊర్లో సంహిత కాలేజ్ దగ్గర ఒకటి ఉంటది పెద్దది, చాలా పెద్దది, పుష్కర్ ఘాట్ లో పెద్దది ఉంటది.
అవునండి.
ఇలా నేనే సఫర్ అవుతున్నా, రోజు తిరుగుతున్నాడు, నాకు ఐడియా ఉంది. కానీ కోడ్ ఉన్నప్పుడు నామినేషన్ మీద ఇవ్వలేము కదా, అయిపోయినంటే చేయిస్తారు.
షెల్టన్ ఆపోజిట్ లో ఉన్నది ఇవ్వలేదండి.
అలాగే వైజాగ్ లో డ్రగ్స్ దొరికింది కదండి, వైజాగ్ లో డ్రగ్ డ్రగ్స్ దొరికింది.
ఆ
అసలు ఆ విషయం ఎవరు పట్టించుకోవట్లేదు ఎందుకండి? ఆ డ్రగ్స్ అంతా ఏమైంది?
ఎక్కడ దొరికింది?
వైజాగ్ వైజాగ్ విశాఖపట్నం.
ఈగిల్ దాని పైన చేస్తారు.
కావాలా సార్?
రాజమండ్రి రాజమండ్రి రాజమండ్రి. కాదు, దీంతో పాటు ఒక అధికారి పద్ధతి కూడా తెలుసుకుంటే ఒక అధికారి పద్ధతి కూడా తెలుసుకున్నారు అనుకో.
ఏది దాన్ని ఓకే, సీజ్ this mics
తీసుకోండి, తీసుకెళ్ళిపోండి
తీయవరా కూర్చోండి.
సార్, తీసుకెళ్ళిపోండి.
మనకి ఈగిల్ ఈగిల్ లీడ్ చేసే ఆయన ఐజీ గారు మన రాజమండ్రి ఆయన కిషోర్ గారు, ఐపీఎస్ కృష్ణ కిషోర్ ఏదో రవికిషోర్, రవికిషోర్, రవికృష్ణ ఆయన రాజమండ్రి ఆయన అంట.
సార్.
మొన్న చేశారు, చేశాను అంటారు.